ఈరోజు ఎపిసోడ్లో మనం ఇటీవల చేసిన షిరిడీ ప్రయాణంలో వెంకటలక్ష్మి గారు పొందినటువంటి బాబావారి ఉనికిని, దివ్యానుభూతిని తెలుసుకుందాం. ఓం సాయిరాం. షిరిడి సాయిబాబా సత్సంగ్కి స్వాగతం. వెంకటలక్ష్మి గారికి ప్రతి సంవత్సరం వారి కుటుంబంతో కలిసి డిసెంబర్ నెలలో షిరిడీకి వెళ్ళే అలవాటు. షిరిడీకి వెళ్ళిన ప్రతిసారి వీరు దగ్గర దగ్గరగా ఒక వారం రోజుల పాటు ఉండి తమ తనివి తీరా బాబావారి దర్శనం చేసుకుంటారు. బాబా ఆశీర్వాదం పొంది చాలా సంతోషంతో బాబా తమతోనే ఉన్నారనే కొండంత ధైర్యంతో తిరిగి వెళ్తారు. వీరు ఎప్పుడు షిరిడీకి వెళ్ళినా తన పుట్టింటికి వెళ్ళినంత సంతోషంగా ఉంటుందని అంటున్నారు వెంకటలక్ష్మి గారు. బాబా సన్నిధిలో వీరికి అత్యంత ఓదార్పు లభిస్తుందని చెప్తున్నారు. ఈవిడ ఎప్పుడు ఇంటి నుండి ఎక్కడికైనా బయలుదేరి వెళ్లే ముందు, అది ఊర్లో కావచ్చు, సినిమాకైనా, ఏ షాపింగ్ మాల్కైనా, ఏ గుడికైనా, ఎక్కడికి ఇంటి నుంచి బయటికి వెళ్ళినా తన ఇంట్లోని బాబా దగ్గరికి వెళ్ళి బాబాకు చెప్పుకొని బాబాను కూడా తన వెంటే రమ్మని చెప్పుకొని బయలుదేరుతారు. బాబా తన ప్రయాణాన్ని సజావుగా ఇంకా ఎలాంటి కష్టాన్నైనా కలిగించకుండా జరిగేలా చూస్తారని అంటున్నారు. బాబా తనతో ప్రయాణిస్తారని, ఎల్లప్పుడూ తన వెంటే ఉండి రక్షిస్తున్నారని ఈవిడ నిత్యం పొందుతున్నటువంటి బాబా వారి ఉనికిని బట్టి, అనుభూతిని బట్టి తను ఖచ్చితంగా చెప్పగలనని అంటున్నారు. తను ప్రయాణం మొదలుపెట్టినప్పటి నుండి ఏదో ఒక రూపంలో బాబా తన వెంటే వస్తున్నారన్న అనుభూతిని వీరెప్పుడూ పొందుతారని అంటున్నారు. వెళుతున్నప్పుడు ఏ కారు మీదైనా, షాపుల మీదైనా, ఏదైనా ప్రకటనల బోర్డుల ద్వారా అయినా ఆమె ఎల్లప్పుడూ బాబాను చూస్తూ ఉంటారు. బాబా ఉనికిని పొందుతూనే ఉంటారు. ఈసారి వీళ్ళు రైలు స్టేషన్కి వెళుతున్నప్పుడు వీళ్ళెక్కిన క్యాబ్ గ్లాసు పైన వీళ్ళని ఆశీర్వదిస్తున్నట్టుగా బాబా ఫోటో ఒకటి వీరికి కనబడుతుంది. ఇది చూసిన వీరు అపారమైన ఆనందాన్ని పొందుతారు. వీళ్లకు రైల్లో కూడా అనుకూలమైన సీట్లు దొరికేటట్టు చేస్తారు బాబా. ఇదంతా బాబాపై వీరికి ఉన్న నమ్మకం. ఈవిడ పిల్లలకి సెలవులు నిర్ధారణ ఆఖరి క్షణంలో అవటం వల్ల వీళ్ళు టికెట్లు ఆలస్యంగా బుక్ చేసుకోవాల్సి వస్తుంది. ప్రీమియం తత్కాల్ సెకండ్ ఏసీలో బుక్ చేసుకుంటారు. బాబా దయ వల్ల వీళ్ళకి టికెట్లు అయితే దొరుకుతాయి, కానీ వీళ్ళకి లోవర్ బర్తులు దొరకవు. అంటే వీళ్ళకి కావాల్సినట్టుగా సీట్లు దొరకవు. అయినా సరే బాబాపై భారం వేసి వేరే సీట్లలో ఎవరైనా చిన్నవాళ్ళు ఉంటే వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో తమ సీట్లను మార్చుకోవచ్చు అని అనుకుంటారు. వీళ్ళు అనుకున్న రోజు రైలు స్టేషన్కి వెళ్తారు. తీరా రైలు ఎక్కి చూస్తే వీళ్ళని కొంచెం నిరాశపరిచేలా ఉంది ఆ రైల్లోని పరిస్థితి. వీళ్ళకు వచ్చిన సీట్లను మార్చుకొని వేరే సహప్రయాణికుల్ని రిక్వెస్ట్ చేసి సీట్లు మార్చుకుందాము అని అనుకున్నా వీళ్ళకి అనుకూలమైన సీట్లలో దాదాపుగా వయసులో పెద్దవాళ్ళు లేక చిన్నపిల్లల తల్లులు కనబడతారు. ఏదైనా సరే అలాగే ఎలాగో షిరిడీకి వెళ్తే చాలు బాబా దయ వల్ల అని అనుకుంటారు. బాబాకు దండం పెట్టుకుంటారు.
కొద్దిసేపట్లో ఆశ్చర్యంగా ఒక చిన్న బిడ్డతో ఒక అమ్మాయి ఈవిడ దగ్గరకు తనంతట తానై వచ్చి, మా కుటుంబం అంతా ఒకే చోట ఉండాలనుకుంటున్నాము, మీకు అభ్యంతరం లేకపోతే మీరు నా సైడ్ లోవర్ బెర్త్ తీసుకుంటారా ఆంటీ అని అడుగుతారు. ఈ విషయానికి ఈవిడ చాలా పరవశించిపోతారు. ఆ అమ్మాయికి thanks చెప్పుకొని బాబాకు కూడా మనసులో తన ధన్యవాదాలు తెలియజేసుకుంటారు. ఎందుకంటే వెంకటలక్ష్మి గారికి పైకి ఎక్కాల్సిన అవసరం లేదు కాబట్టి. ఇంతటితో వీరి సీట్ల సమస్య తీరలేదు. వీరి కోడలికి కూడా లోవర్ బర్తే కావాలి. తన చిన్న పిల్లాడితో పైన పడుకోవటం ఆవిడకి కష్టం. అదే ఆలోచిస్తున్న సమయంలో అలాగే ఒక అబ్బాయి వీళ్ళ దగ్గరికి వచ్చి మరి తన లోవర్ బర్త్ను వీళ్ళు మార్చుకుంటారా అని అడిగి మరీ తన లోవర్ బర్త్ను వీళ్ళకి ఇస్తాడు. ఈ ఊహించని సహాయం తను అడిగితేనే కాకుండా వాళ్లకు వాళ్ళు వచ్చి చేయడం అనేది బాబావారి కృపతోనే జరిగిందని అనుకొని వీరు తన మనస్ఫూర్తిగా బాబాకు ఇంకొకసారి నమస్కరించుకుంటారు. వీరు తిరుగు ప్రయాణంలో కూడా బాబావారి ఇలాంటి సహాయాన్నే అనుభవం చేస్తారు. ఇలా వీరి షిరిడీ ప్రయాణం సౌకర్యవంతంగా జరుగుతుంది. షిరిడీకి చేరుకున్న తర్వాత వీళ్ళు మొదటి రోజు ఒక హోటల్లో ఉంటారు. మరుసటి రోజు సంస్థాన వారి భక్తి నివాస్కి వెళ్తారు. అక్కడ ముందు రెండు రోజులకే ఇచ్చినప్పటికీ బాబా దయ వల్ల ఇంకా రెండు రోజులకు కూడా వీళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. అలాగే వీళ్ళు షిరిడీలో బస చేసే విషయంలో కూడా సౌకర్యవంతంగా ఉండగలుగుతారు. బాబా వారి సమాధి మందిరంతో పాటు గురుస్థానం, ద్వారకామాయి, ఇంకా ఇతర దేవతల్ని, పవిత్ర స్థలాన్ని దర్శనం చేసుకొని వీరు చాలా సంతోషాన్ని, సంతృప్తిని పొందుతారు. వెంకటలక్ష్మి గారు ద్వారకామాయిలో దర్శనం చేసుకొని బయటకు వస్తున్నప్పుడు ఆవిడ అనుభవం చేసిన ఒక అద్భుత క్షణం వీరికి చాలా ఆనందం కలిగించింది అని అంటున్నారు. బాబా వారి యూట్యూబ్ ఛానల్ నడుపుతున్న ఒక భక్తురాల దగ్గర నుండి తనకు ఒక అద్భుత బహుమతి వచ్చిందని, అది బాబా ఒక చిన్న విగ్రహ రూపంలో తన దగ్గరకు వచ్చారని చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నారు. ఈవిడంటారు, ఇది కేవలం ఒక విగ్రహం కాదు, బాబా స్వయంగా ఈవిడతో తన ఇంటికి వస్తున్నట్లుగా అనిపించింది అని చెప్తున్నారు. ఇంత విలువైన ఇంకా దైవిక బహుమతిని అందుకున్నందుకు ఈవిడ మనసు ఆనందంతో ఉప్పొంగిపోతుంది, బాబా పట్ల కృతజ్ఞతతో నిండిపోతుంది. షిరిడిలో వీరి ఐదు రోజుల బసలో వీరు ప్రతి క్షణం బాబా ఆశీర్వాదం ఇంకా ఉనికిని అనుభవించాలంటున్నారు. ఇలా చాలా సంతృప్తికరమైన ఐదు రోజుల షిరిడి యాత్ర చేసుకొని వీళ్ళు బెంగళూరుకి తిరిగి వెళ్తారు. ఇప్పుడిప్పుడే మాటలు వస్తున్న వీరు చిన్న మనవడు కూడా మనం మళ్ళీ షిరిడికి వెళ్దామా అని అంటున్నాడట. ఈవిడ ఈ విషయాన్ని చాలా సంతోషంతో తెలియజేస్తున్నారు. వెంకటలక్ష్మి గారు అంటారు, ఇవి చిన్న సంఘటనలుగా అనిపించవచ్చు, కానీ ఈ చిన్న సమస్య అయినా మనం ఎదుర్కోవాల్సి వచ్చినప్పుడు చాలా అసౌకర్యంగా, కష్టంగా అనిపిస్తుందని అంటున్నారు. వెంకటలక్ష్మి గారి అనుభవాన్ని బట్టి మనం ఏం తెలుసుకోగలమంటే, బాబా తన వద్దకు రప్పించుకునే భక్తులకి ఏ చిన్న కష్టాన్నైనా రానివ్వరు. ప్రతి సమస్యని వారు కల్పించుకొని మరీ వారిని ఎల్లవేళలా తన ఆశీర్వాదాన్ని అందిస్తూ వాళ్ళ ప్రయాణాన్ని సుగమతరం చేస్తారని తెలుస్తుంది.
ఇలాంటి సంఘటనలు మనం శ్రీ సాయి సచ్చరిత్రలో చాలా చూస్తాం. బాబా వారి అభీష్టంతో భక్తుల్ని తనే పిలిపించుకుంటారు, తనే వాళ్ళ ప్రయాణాన్ని సౌకర్యవంతం చేస్తారు. బాబాపై అచంచల భక్తి విశ్వాసంతో పూర్తిగా శరణాగతి పొందితే వారు ఎల్లప్పుడూ తన ఉనికిని అనుభూతిని చెందేలా చేస్తారు. ఇంకా ప్రతి దశలో మనకి సాయం చేస్తారు, రక్షిస్తారు, తన భక్తుల జీవితాలను దైవిక ప్రేమతో నింపుతారు. బాబాను విశ్వసించి వారు చూపించిన మార్గంలో నడుచుకుందాం, భక్తితో వారిని కొలుద్దాం, వారి ఆశీర్వాదాన్ని ఎల్లప్పుడూ పొందుదాం. వచ్చే ఎపిసోడ్లో బాబా వారి మరొక అద్భుత ఆశీర్వాద మహిమతో కలుద్దాం. ఓం సాయిరామ్.